నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాళ చాలామంది ఇబ్బంది పడుతున్న ఒక విషయం గురించి చర్చించుకుందాం. నాకు పాపం చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఇది నాకు పూర్వం నుంచి తెలుసు ఈ సమస్య, దీనికి ప్రత్యామ్నాయ మార్గం కూడా నేను చూశాను నా అనుభవంలో. ఇది తెలియజేస్తే కొంతమందికైనా ఉపయోగపడుతుందని నా కోరిక. ఏమిటి అంటే సంతానలేమి, సంతాన సౌభాగ్యం అంటారు. భాగ్యం అది, అదొక యోగం. అది సంతానం ఉండడం అంటే ఒక యోగం, ఒక భాగ్యం. అది అది పూర్వజన్మ సుకృతం వల్ల వస్తుంది. లేకపోవడం కూడా పూర్వజన్మ సుకృతమే. మనం ఏనాడో పూర్వంలో పాములు చంపడము, పళ్ళ వృక్షాలు నిండుగా ఉన్న పళ్ళ వృక్షాన్ని నరకడము, ఇలాంటివి చేయడం వల్ల శాపగ్రస్తం అవుతాం అనమాట. ఆ రకంగా మనకి పిల్లలు కలగరు. చాలామంది సైన్స్ని నమ్ముకుని వైద్య ఆసుపత్రులని అవన్నీ తిరిగి లక్షలు లక్షలు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు నీళ్ళ పో నీళ్ళలో పోస్తున్నట్టు పోస్తున్నారు. అసలు వైద్యానికి నేను వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఆ మధ్య నాకు చిన్న గుండెల్లో ఇబ్బంది అనిపించింది. సూర్యుడికి ఒక మంత్రంతో, ఇంతకుముందు కూడా చెప్పాను, ఆ మంత్రంతో కొన్ని కొన్ని రోజులు నీళ్లు పోసుకున్నా, ఆరోగ్యం వచ్చింది. అలాగే ప్రతిదానికి దైవం ప్రార్థిస్తూ, దైవాన్ని పూజిస్తూ, దైవ మార్గంలో అన్వేషిస్తూ, ఆ తర్వాత వైద్య ప్రకృ ఎవరైతే వైద్య ఇది ఉందో దాన్ని అనుసరించాలి. ఎందుకు అంటే దీనికి ఉదాహరణ చెప్తా. మీకు విపరీతమైన ఏదో ఒక దీర్ఘకాలిక రోగం ఉంది, ఎంతో మంది డాక్టర్ల దగ్గర తిరుగుతున్నారు, తగ్గట్లేదు. అప్పుడు ఏం చేయాలి? ఒక చర్మవ్యాధి ఉందండి, నాకు తెలిసిన ఒక ఆయనకి చాలా ఇబ్బందికరమైన చర్మవ్యాధి. అది పాప ఆయన ఒక మంచి బ్యాంక్ ఆఫీసరు. ఆ చర్మవ్యాధితోటి చాలా అవమానాలు పడుతున్నాడు. పడుతుంటే ఓ రోజు ఏదో నేను బ్యాంకు పని మీద వెళ్తే బ్యాంక్ మేనేజర్ గారు ఇలా చెప్పి, చాలా ఇబ్బందిగా ఉంది గురుగారు, అసలు భరించలేకపోతున్నాను, ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోవాలి ఉంది, కానీ పిల్లలు జీవితాలు పాడైపోతాయండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయన ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడో, వాళ్ళు ఇచ్చిన మందు ఉన్న రోజులు తగ్గుతుంది, మళ్ళీ వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది కదా పాపం, అది మొహం మీద మెడల మీదను, అది ఎందుకు వచ్చింది అని చెప్పి అప్పుడు నేను కాస్త ఆలోచించి ఆయనకు ఒక రెమెడీ చెప్పాను. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందండి, చంద్రశేఖర స్వామి వారు మహానుభావులు, నడిచే దేవుడు, ఆయన స్వహస్తాలతో ప్రతిష్టాపించిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ స్కందగిరి టెంపుల్ అండి, చాలా పవర్ఫుల్ హైదరాబాద్లో. అది పద్మారావు నగర్లో ఉంటుంది. అక్కడ తమిళియన్స్ ఏ ద్రవ్యాన్ని తీసుకోరు, మనం పట్టుకెళ్తే ద్రవ్యాలు, పువ్వులు, పుష్పాలు ఏమి తీసుకోరు వాళ్ళు. మీరు డబ్బులు కడితే వాళ్ళు తెచ్చుకున్న ద్రవ్యంతో, అందమైన ద్రవ్యాలతోటి, అంద శుభ్రమైన ద్రవ్యాలతోటి వాళ్ళు వాళ్ళు ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చేస్తారనమాట. చక్కగా ఎంతంత ముడులు పెట్టుకుని ఎంత తమిళనాడు పురోహితులు చాలా బాగా అద్భుతంగా చేస్తూ ఉంటారు.
మీ ఫలితం కూడా అలాగే వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళండి, అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఒక కిలోన్నర ఉప్పు వేయండి, ఓ పావు కిలో మిరియాలు వేయండి, దాని మీద హారతి కర్పూరం పెట్టి దీపం పెట్టి సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ప్రదక్షిణలు వేయండి అన్న. అలా ఆరు వారాలు చేయండి అన్న. ఆరు వారాలు చేశాడండి. ఏం జరిగిందంటే ఆరో వారం అయ్యే లోపల ఆ గుడికి ఒక ఆయుర్వేద వైద్యుడు వస్తున్నాడు. ఏమంటే ఆయనకి తెలుసు ఈ ఇది ఎందుకు పెడుతున్నారు అంటే ఆ వైద్యుడికి తెలుసు, చర్మ వ్యాధి ఏదో ఉండబట్టి ఇలా పెడుతున్నారు అని చెప్పేసి ఆయనకి అనుభవం ఉంది కాబట్టి ఆయన ఒక తమిళియన్ ఇక్కడ సెటిల్ అయిన ఆయన, అయ్యే ఏమిటి మీ బాధ అని అడిగాడట. ఒక రెండు మూడు వారాలు చూసి ఇలా ఉందండి అన్నాడట. నేను చిన్న టాబ్లెట్ ఇస్తానండి, రూపాయి ఖరీదు దాన్ని, ఇది వేసుకోండి, మీకు ప్రపంచంలో ప్రపంచంలో కాదు జన్మలో మీకు వ్యాధి రాదు అని చెప్పి ఆ గుళిక రాసిచ్చారట. పలానా చోట దొరుకుతుందని. ఆయన టాబ్లెట్లు బాటిల్, ఆయుర్వేదం టాబ్లెట్ బాటిల్ తెచ్చుకుని ఒక బాటిల్ అంతా వాడాడు. ఒక టాబ్లెట్ ఒక రూపాయి, దాంట్లో యాభై ఉన్నా అనుకోండి యాభై రూపాయలు అంతే. ఆ ఇన్న ఈయన ఎన్నో వేలు ఖర్చు పెట్టాడు, తగ్గలేదు. ఆ శేషానికి తగ్గిపోయింది, పర్మనెంట్గా తగ్గిపోయింది. అంటే దైవానుగ్రహం, దైవం మానవ స్వరూపేనా అన్నారు. ఈయన ఆ డాక్టర్ గారు గుళ్ళో కలవటం, దైవం యొక్క సంకల్పం చేత ఆయనకి మందు దొరకడం, తగ్గడం. చూడండి, అప్పటికే వేల రూపాయలు ఖర్చు పెట్టాడు, ఇంజక్షన్లు అని ఆయిల్మెంట్లు ఎన్నో ఖర్చు పెట్టాడు. కానీ దైవానుగ్రహం ఉంటే సరైన వైద్యుడు దొరుకుతాడు. అందుకే కదా అశ్విని దేవతలు ఉన్నారు మనకి ఔషధ రూపేనా. అంచేత దైవానుగ్రహం ఉంటే సరైన వైద్యం అందుతుంది. అలాగా సంతానం లేని వాళ్ళకి నేను చెప్పేది ఏమిటంటే సంతాన గోపాలము. ఒక ఆవిడ అన్నారు, నేను సంతాన గోపాలం చేయించానండి హోమం, ఒక రోజు చేశారండి. ఒక రోజు ఒక గంట చేస్తే అంత పెద్ద అద్భుతం జరగదండి. ఒక రోజు చేసిన హోమానికి ఒక గంట చేసిన హోమానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది, రవ్వంత శక్తే ఉంటుంది. అది ఎక్కడ సరిపోతుంది? మన ప్రారంభ కర్మ మేరు పర్వతం అంటుంటే ఒక రాయి విసిరితే ఏమవుతుంది? మేరు పర్వతం మీద ఏమీ కాదు. మేరు పర్వతాన్ని అవరోధించగలిగేంత శక్తి ఉండాలి. అంటే అంత హోమం చేయాలి. లేదు అంత హోమం చేయలేరా, చక్కటి గురువుల్ని సంప్రదించి వారి దగ్గర సంతాన గోపాల మంత్రం తీసుకుని చక్కగా చేయండి, అద్భుతమైన మార్పు లభిస్తుంది, మీ కోరిక నెరవేరుతుంది. లేదు ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను మా గురువు గారు ఒక ఆయన ఉండే, పొద్దున్న ఎనిమిది తొమ్మిదింటికి వెళ్తే సాయంత్రం ఐదింటి దాకా ఆయన దగ్గర కూర్చుని ఈ దైవత్వం గురించి, మంత్రాల గురించి, వాటి గురించి ఏవో గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుకుంటూ హాయిగా గడిపేవాడిని. ఆ ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం. ఆయన దగ్గరికి ఒక భార్యాభర్త వచ్చారు. ఏమండి, పూనాలో ఈ సంతానం లేవ పుట్టించడానికి, పిల్లలు లేని వారికి పిల్లలు కలగడానికి భారతదేశం మొత్తం మీద పూనాలో ఒక పెద్ద హాస్పిటల్ ఉందంట. ఎక్కడ కాకపోతే అక్కడికి వెళ్తారు. అక్కడ కూడా వెళ్ళామండి. ఐదారు లక్షలు ఖర్చు అయింది పదిహేను సంవత్సరాల క్రితం. ఐదారు లక్షలు అంటే ఎంతో చూడండి. ఇప్పుడు మాకు పిల్లలు కలగలేదండి. గర్భసంచికలో బెడ్ అని ఉంటుందంట, ఆ బెడ్ లేదండి, దానివల్ల పిల్లలు కలగరట. ఇంకా ఏం చేసినా, టెస్ట్ ట్యూబ్ చేసినా ఏం చేసినా కూడా ఆవిడ కలగరు అని తేల్చి చెప్పేశారు. అది ఏడ్చుకుంటూ చెప్పింది ఆవిడ, అమ్మా అది పెద్ద సమస్య ఏం కాదు, మీరు మా ఊరు వెళ్ళండి, ఆయన ఇక్కడ ఉంటారు, వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఊళ్ళో ఉంటారు, వాళ్ళ ఇంట్లో అందరూ కూడా మంత్రోపాసకులే, మా అమ్మగారి సంతాన గోపాలం మంత్రం ఉంది, సిద్ధి పొందారు ఆవిడ, గొప్ప సాధకురాలు ఆవిడ. ఆవిడ కొంత మంత్రశక్తి దారిపోస్తుంది, మీకు పిల్లలు కలుగుతారు, ఒకసారి ప్రయత్నం చేయండి అమ్మా అని చెప్పారు ఆయన. వాళ్ళు మరుసటి రోజున వెళ్ళారు, ఆ వారిని దర్శించారు. ఈ అబ్బాయి ఫోన్ చేసి చెప్పారు గురువు గారు. ఆయన చెప్తే ఆవిడ సంతాన గోపాలం ఉదయమే రండమ్మా అని చెప్పి స్నానం అది చేసి సంతాన గోపాల దైవానికి నారాయణుడికి అభిషేకార్చనలు అన్ని చేసి తీర్థప్రసాదాలు ఇచ్చి మంత్రం దారిపోశారు. మీరు నమ్ముతారో లేదో, ఆరు నెలలు తిరిగేటప్పటికి ఆవిడకి గర్భసంచికలో బిడ్డ ఏర్పడి బిడ్డ గర్భం సక్సెస్ అయింది. డాక్టర్లు ఆశ్చర్యపోయారు, అది ఎలా జరుగుతుంది మిరాకిల్ అని. మీకు బెడ్ అనేది లేదు కదా, ఆ బెడ్ ఎలా ఏర్పడింది? అది భగవత్ లీల. భగవంతుడు అను అనుగ్రహించాలి కానీ పోయిన ప్రాణం కూడా తిరిగి వస్తుంది నమ్మే వాళ్ళకి. నమ్మనాలకి ఏం చేస్తాం? నా కళ్ళతో నేను చూశాను, నా అనుభవంలో అది గొప్ప అనుభవం. అంచేత సంతాన గోపాలం అనేది మన ఆచార్యులు వైష్ణవులు ఎక్కువగా గోపాలుని అనేక రకాలుగా ఉపాసిస్తూ ఉంటారు. ఎవరైనా ఆచార్యులు మీకు అందుబాటులో ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్తారు. వాళ్ళ దగ్గర లేకపోయినా ఎవరి దగ్గర సంతాన గోపాల మంత్రం ఉందో చెప్తారు. వాళ్ళని పట్టుకుని కాస్త మంత్రశక్తిని దారపోయించుకోవడం లేదా వాళ్ళ చేత హోమం చేయించుకోవడం చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే రావి చెట్టు చాలా గొప్పది సంతానాన్ని ఇవ్వడానికి. ఎందుకు రావి చెట్టు గొప్పది అంటున్నా అంటే గర్భదోషాలు పోగొడుతుంది రావి చెట్టు. ఆడవారి గర్భదోషాలు ఏమైనా ఉంటే మగవారికైనా సరే గర్భదోషాలు ఉంటే పోగొడుతుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పదకొండు ప్రదక్షిణలు అక్కడ దీపం పెట్టి గుప్పుడు పంచదార వేయండి. ఈ పంచదార ఎందుకు అంటారేమో, కర్మను నాశనం చేయాలంటే పశుపక్షాదులకు మనం ఆహారం పెట్టాలి. చీమలు మన పంచదార తిన్నాయంటే మన దోషం పోతుంది. రావి చెట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అంచేత దాని చుట్టూ తిరిగి అక్కడ ఒక ఆవునైతే దీపం పెడితే శనివారం శనివారం అయినా సరే చేస్తే ఖచ్చితంగా బా పిల్లలు కలుగుతారు, దోషాలు ఉంటే తొలగిపోతాయి. అంచేత సంతాన గోపాలం అనేది చాలా గొప్పదండి. ఎంత గొప్ప మంత్రం అంటే పిల్లలు లేని వాళ్ళ కోసమే ప్రత్యేకించిన మంత్రం అది. ఆ మంత్రాన్ని స్వీకరించైనా చేసుకోండి గురువుల ద్వారా, లేదా మంత్రం ఆల్రెడీ సిద్ధి పొందిన వారు దొరికితే వాళ్ళనైనా పట్టుకోండి. కానీ సంతాన గోపాలం మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తుంది. నా అనుభవంలో చెప్తాను. పిల్లలు లేని వాళ్ళు సంతాన గోపాల మంత్రం తీసుకోండి. కొన్ని లక్షలు దాటేటప్పటికి మీ కోరిక తీరుతుంది. ఆయన చిత్రపటాన్ని పెట్టుకోండి గోపాలకృష్ణుడిది, సంతాన గోపాలకృష్ణుడిది. అంటే ప్రత్యేకించి సంతాన గోపాలం అనే చిత్రపటం యొక్క కృష్ణుడు బొమ్మ పెట్టుకుని దానికి నెమలేకలు తగిలించి ఆయనకి ఇష్టమైన వెన్న, అటుకులు, ఏమంటారు ఏపించిన శనగపప్పు, కాస్త బెల్లం ముక్క అలాంటివి నైవేద్యం పెట్టుకుంటూ ఆయన ఆరాధన చేయండి. ఖచ్చితంగా కూడా మీకు పిల్లలు కలుగుతారు. నారాయణుడు కర్మనాశనం చేస్తాడు ఆయన. అంచేత కర్మనాశనం కావాలంటే సంతాన గోపాలమే ప్రధానం.
అలాగే మామిడి చెట్లు వీలుంటే ఎక్కడైనా సరే మామిడి చెట్లు పాతండి. మామిడి చెట్లు మామిడి చెట్టు ఎందుకు పాతమంటున్నానంటే దానికి వనదుర్గాదేవి అధిపతి. అమ్మవారు సకల సకల సంపదలు ఇస్తుంది. సకల సంపదల్లో ఒక సంపద సంతానం. అంచేత మీకు వీలైనంత వరకు ఎక్కువ మొక్కలు మొక్కలు మామిడి మొక్కలు నాటండి. అవి ఎదుగుతున్నా కొలిది మీ కర్మ తగ్గిపోతుంది. అది ఫలానికి వచ్చేటప్పటికి ఎవరైనా సరే, సంతానం లేని వాళ్ళైనా కాదు, ఎవరైనా సరే మామిడి మొక్కను నాటడానికి ప్రయత్నం చేయండి. ఆ మామిడి మొక్క ఎలా ఎదుగుతుందో మీ జీవితం అలా ఎదుగుతుంది. పిల్లలు లేని వారు ముఖ్యంగా నాటండి. మామిడి మొక్క నాటితే అది ఎదిగే నాటికి మీ పిల్లలు కూడా శుభ్రంగా ఉంటారు, మీకు సంతానం కలుగుతుంది, కర్మనాశనం అవుతుంది. మొక్కల్లో ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క దేవత ఉందని ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. యక్షిణీ దేవతలు ఉంటారు. ప్రతి మొక్కకి ఒక యక్షిణి ఉంటుంది. ఆ యక్షిణి ఆ ఆ చెట్టుగా ఆపాదించబడి ఉంటుంది. ఆ చెట్టును పెంచడం వల్ల ఆ యక్షిణి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా మనకి కామ్యాలు తీరుతాయి. అంచేత పిల్లలు లేని వాళ్ళు చింతించకండి, సంతాన గోపాలం సాధన చేయండి, మంత్ర సాధన చేయండి, లేదా హోమం, అధిక హోమాలు చేయించుకోవాలి. ఒక హోమం అవ్వదు. ఒక పదకొండు పదకొండు రోజులు, ఒక పన్నెండు రోజులు సంతాన గోపాలం హోమం. ఆ ద్రవ్యాలు ఏమిటి? వెన్నపూస వేయాలి దాంట్లో, ఆవు వెన్నపూస, ఆవుది, బర్రెది కాదండి, గేదెది కాదు. అలాగే అటుకులు, బెల్లం, వేయించిన శనగపప్పు ఇలాంటివి కలిపి గుప్పుడు గుప్పుడు వేసుకుంటూ ఉండాలి. చెరుకు ముక్కలు వేయాలి, స్వామివారికి ఇష్టం. మధురాతి మధురమైన తీపి పదార్థాలు వేయాలి హోమంలో. అలా హోమం సంతాన గోపాల. మళ్ళీ హోమం చేయాలంటే ఎవరు పడితే వాళ్ళు చేసేస్తే కాదు. ఈ మధ్యకాలంలో హోమం ఏమవుతుందంటే కొన్ని కొన్ని రోజుల నుంచి కొన్ని గుళ్ళల్లోని కొన్ని చోట్ల మేము దశమహావిద్య ఉపాసకులు అంటున్నారు. వాళ్ళు మంత్ర సాధన చేయరు, ఒక మంత్రాన్ని పట్టుకుంటారు, హోమం చేసేస్తారు, ఐదు వేలు పదివేలు తీసేసుకుంటారు. అలా కుదరదండి. సంతాన గోపాల మంత్రం సిద్ధి ఉండాలి చేసేవాడికి, మంత్రం యొక్క పట్టు ఉండాలి. ఆ పట్టు ఉన్న వాళ్ళు చేస్తేనే ఫలితం వస్తుంది. నాకు సంతాన గోపాలం మంత్రం లేదు, నా దగ్గర మంత్రం ఏంటో నాకు తెలుసు, నేను చేసిన ఫలితం రాదు. అంచేత సంతాన గోపాలం మంత్ర సిద్ధి పొందిన వాళ్ళ చేత చేయించుకుంటేనే ఫలితం ఉంటుంది. వాళ్ళకు తెలుసు ఎలా చేయాలో. లేదా మీరే మంత్రం తీసుకోండి గురువుల దగ్గర, చక్కగా ఇరవై ఒక్క రోజులో నలభై ఒక్క రోజులు పునరుచ్చరణ మంత్రం కానిచ్చేయండి. తర్వాత తర్పణాలు మార్జన హోమం చేయండి. తర్వాత ఏం చేస్తారు? సంకల్పం చెప్పుకోండి. అప్పుడు పునరుచ్చరణ మంత్రంలో సంకల్పం చెప్పకూడదు. దేవతా ప్రీత్యర్థం యథాశక్తి మంత్ర జపం కరిష్యే అని చెప్పుకోవాలి, చెయ్యాలంతే. మీ పునరుచ్చరణ పంచాంగాలు అయిపోయాక అప్పుడు సంతాన గోపాలని ఆ గోపాలకృష్ణుడిని అడగండి, అయ్యా నాకు సంతానాన్ని ప్రసాదించు, సంతానాన్ని కలగజేయి, ఆ సంతానం కలగకపోవడానికి కలుగుతున్న అడ్డంకులు తొలగించు, ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి సంతాన గోపాలం రోజు ఒక పది మాలలు చేసుకుంటూ స్వామివారికి ఇంత వెన్నపూస, ఇవి ఇందాక చెప్పినట్టు పుట్నాలు అవి నైవేద్యం పెట్టుకుంటూ సాధన చేయండి. చక్కగా మీకు ఖచ్చితంగా కూడా మీకు సంతానం కలుగుతుంది. ఇందులో చింతించవలసిన అవసరం ఏం లేదమ్మా. ఊ ఎవరు కూడా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ముందు దైవానుగ్రహం పొందితే చక్కటి దారులు దొరుకుతాయి. ఇది నేను సంతాన గోపాలం సంతానం లేని వారి గురించి చెప్పడానికి నేను అనుకున్నాను. అంచేత చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.